Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ అయితే మనం జడ్చర్ల లొకేషన్లో ఉన్నాము. అది కూడా మనం జడ్చర్ల న్యూ బస్ స్టాండ్ నుంచి 2 కిలోమీటర్ల డిస్టెన్స్లో, 2 కిలోమీటర్లు కూడా ఉండదండి, జస్ట్ వన్ కిలోమీటర్ ఉంటుంది. 1 కిలోమీటర్ డిస్టెన్స్లో మన బెంగళూరు నేషనల్ హైవే పైన మీరు అబ్జర్వ్ చేయండి క్లియర్గా వెహికల్స్ వెళ్ళేది. అది Bengaluru 4 lines Bengaluru national highway. ఇవి ఉన్నదంతా కూడా కమర్షియల్ ప్లాట్. ఈ కమర్షియల్ ప్లాట్ బ్యాక్ సైడ్ మనకైతే ఒక 300 గజాల ప్లాట్ అయితే వచ్చింది. మనకి ఇక్కడి నుంచి పోలేపల్లి సెజ్ ఏదైతే ఉందో 30-40 కంపెనీలు ఉన్నది. మనకి ఇక్కడి నుంచి జస్ట్ ఒక 3 కిలోమీటర్లు ఉంటది. అలానే మన అమర్ రాజా IT hub ఇవన్నీ ఏవైతే ఉన్నాయో అవి ఇక్కడి నుంచి మనకి జస్ట్ ఒక 3 కిలోమీటర్లు ఉంటాయి. రెండు సెజ్జులకి మధ్యలో జడ్చర్ల టౌన్ కి చాలా దగ్గరలో మనకు 33 ఫీట్ల రోడ్డుకి. ఇదైతే గ్రామ పంచాయతీ లేఅవుట్. బట్ ఏంటంటే డెవలప్మెంట్స్ అన్ని చేశారు. గ్రామ పంచాయతీ అప్రూవల్ లేఅవుట్, డాంబర్ రోడ్లు వేశారు. ఆ తర్వాత మీరు ఎలక్ట్రిసిటీ కూడా ఉంది, పక్కనే ఓవర్ హెడ్ ట్యాంక్ కూడా ఉంది, మీరు అబ్జర్వ్ చేయండి. సో అట్లా కమర్షియల్ ప్లాట్ వెనకాల 33 ఫీట్ల రోడ్డుకి వెస్ట్ ఫేసు ప్లాట్ అయితే ఇదే ఫ్రెండ్స్. మొత్తము ఇక్కడ చిన్న చిన్న చెట్లు మొలుచున్నాయి కాబట్టి కనిపిస్తలేవు. మనకు 45 60 మొత్తం 45 60 300 గజాల ప్లాటు నంబర్ 1 గా ఉంది. సో ఫ్రెండ్స్, మీకు ప్లాట్లు జడ్చర్లలో కావాలన్నా, షాద్ నగర్ లో కావాలన్నా, కడతాల్లో కావాలన్నా, కందుకూరు న్యూ సిటీలో కావాలన్నా, మీకు ఎక్కడ ప్లాట్లు కావాలన్నా డిస్ప్లే అవుతున్న నంబర్కి అయితే కాల్ చేసాను ఫ్రెండ్స్. Thank you.